Hi friends, welcome to non stop breaking news. ప్రభుత్వ ఉద్యోగులకు మూడు శుభవార్తలు, ముగిసిన భేటీ. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీకు ఈ వీడియోలో అందించబడుతుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఇక్కడ వివరాలను చూసుకున్నట్లయితే ముగిసిన భేటీకి సంబంధించి ఉద్యోగుల సమస్యలపై జేఏసీ నాయకులతో ప్రభుత్వం సమావేశమైంది. గత కొన్ని రోజుల్లో చూసుకున్నట్లయితే సెక్రటరియట్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, సిఎస్ రామకృష్ణారావు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉన్నతాధికారులతో కమిటీ అయితే వేయడం అయితే జరిగింది. ఈ యొక్క కమిటీలో భాగంగా దాదాపు 2 గంటల పాటు సుదీర్ఘమైన చర్చించిన తర్వాత ప్రభుత్వం అయితే టీచర్లు ఉద్యోగులకు జేఏసీ ఆధ్వర్యంలో ఒక గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. 8న ఉద్యోగుల జేఏసీతో సమావేశం నిర్వహించి గైడ్లైన్స్ రిలీజ్ చేస్తామని మనకు సిఎస్ రామకృష్ణారావు అయితే హామీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే వీటిలో భాగంగానే JAC chairman Maram Jagadeeswararao, secretary general Eluri Srinivasarao గారు అయితే వెల్లడించడం జరిగింది. దీనిలో భాగంగా పెండింగ్ బిల్స్ ఏదైతే ఉన్నాయో ఈ పెండింగ్ బిల్లుకు సంబంధించి 700 కోట్లు ఇచ్చి వాటిని క్లియర్ చేస్తానన్నట్లు వారైతే అంగీకారం అయితే తెలపడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీలకు సంబంధించి గ్రేడింగ్ ఏదైతే గ్రామ పంచాయతీలు ఉన్నాయో అవి గ్రేడింగ్ చేసి క్యాడర్ స్టంట్ నిర్ణయించి ప్రమోషన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఒప్పుకుందని ప్రాథమిక సమాచారం. సమావేశంలో జేఏసీ నేతలు సదానంద గౌడ్, మధుసూదన్ రెడ్డి, కృష్ణ యాదవ్ సంబంధించి వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. త్వరలోనే సిపిఎస్కి సంబంధించి కూడా మరొక శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. సిపిఎస్పై కూడా కమిటీని విడుదల చేయాలని కూడా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉన్నది ప్రాథమిక సమాచారం. ఈ విధంగానైతే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క సిపిఎస్ విధానం.